సరే సరేలే, ఎట్లయితే పర్వాలేదులే.
ఎదల యజమాని రమ్మను. ఓ ఎదల యజమాని సన్మానం చెప్పు.
సరే కానరా, వెనక ముందు నువ్వు మీరే కాబట్టి రా.
గౌరవ పెద్దలు ఎడ్ల జత యజమానికి శాలువతో సన్మానం చేయవలసిందిగా.
ఈ జత యజమానిని సన్మానించవలసిందిగా పదివేల రూపాయలు దాత అయినటువంటి గౌరవ టి శ్రీరాములు కుమారుడు నారాయణ స్వామి గారి చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది. గట్టిగా క్లాస్ కొట్టరా? ఛార్జింగ్ లేదు జనాల్లో, ఏమో తగ్గిపోయింది, అందుకే క్యాప్ ఇవ్వదు అనేది.
పదివేల పదహారు ఇచ్చినాడు.
పదివేల పదహారు రూపాయలు ఇచ్చినటువంటి దాత అండి ఆయన నారాయణ స్వామి గారు, తిరుపాపురం వాస్తవులు. కానీ ఏం కాలే, శివడానికి లేని శివైన ఉంటుంది ఇక్కడ ఏం లేదు, మూగపడుతుంటది ఇంకా లడ్డేటు.
Chakri bulls, Chakri bulls YouTube.
ఏయ్ అవును, ఏ ఇప్పుడే లేటు కానీ బాబు.
శ్రీ బుల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కట్టెల అరవింద్ గారు, యాపదిన్నె గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కుడివైపు, ఎడమవైపు మేకల సరోజమ్మ గారు, నాయనవారిపల్లి గ్రామం, సింగనమలై మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి రౌండ్లో. ఆహా! పదవ జత వారు బయలుదేరి రావాలా. లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలి, ఆలస్యం చేయరాదు.
ఆడ కూర్చుంది, ఆడ కూర్చోకూడదా నువ్వు?
ఆ తదుపరి డ్రాలో పదకొండవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. ఆహా!
ఆ! ఆహాహా!
Thank you for coming live అండి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆహాహా! కేకలు కేరింతలు. ఆ! ఆహాహా! ఆ!
మేకల సరోజమ్మ గారండి, సీనియర్ మోస్ట్ పశు పోషకులు, నాయనవారి సీనియర్ మోస్ట్ పశు పోషకులు, నాయనవారిపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కట్టెల అరవింద్ గారు, యాపదిన్నె గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కుడివైపు, ఎడమవైపు మేకల సరోజమ్మ గారు, నాయనవారిపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా! కేకలు కేరింతలు.
డ్రైవర్ లెజెండ్ గౌడ్ గారండి, అలాగే డ్రైవర్ నాగేంద్ర గారు, మేకల సరోజమ్మ గారి కుమారుడు ఎడంవైపు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆహాహాహా! కేకలు కేరింతలు. జనాలు సప్పగున్నారు, కేకలేదా?
టోటల్ పన్నెండు జతలండి.
ఆహా!
ఎడంవైపు మేకల సరోజమ్మ గారు, నాయనవారిపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి సమానంగా ఉన్నాయి. మూడవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆ పదవ జత వారు బయలుదేరావాల. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కుపల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆహాహాహా! కేకలు కేరింతలు. ఆహాహా!
బ్రో ఆర్కే బుల్స్ ఆరో నెంబర్ కంప్లీట్ అయిపోయినాయి బ్రో, సెకండ్ స్థానంలో ఉన్నాయి. మొదటి స్థానంలో డిసిఎస్ఆర్ బుల్స్ అయోధ్య నగర్ ప్రొద్దుటూరు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పదవ జత వారు ఆలస్యం చేయరాదు. ఆహాహా! అలా పదవ జత వారు ఆలస్యం చేస్తున్నారు. వచ్చి కారు కట్టుకోవాలా? ఆహాహా! ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆహాహా!
కార్యక్రమానికి పదివేల రూపాయలు విరాళాన్ని బహుకరించినటువంటి కరెంటు నారాయణ రెడ్డి గారు.
రామరాజుపల్లి రాయచూరు దగ్గర పెద్దడుగురే చెప్పాలా. L C Narayana Reddy, current Narayana Reddy shock కొడతాను పట్టుకుంటే. ఇడి హిటాచి ఓ సత్య సత్య వచ్చినాడంటే రేపేనా మీది ఇవ్వద్దా? సరే.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కట్టెల అరవింద్ గారు యాపదిన్ని, మేకల సరోజమ్మ గారు నాయనవారిపల్లి వారి చేత పోటీలో ఉన్నాయి. ఆహా! కేకలు కేరింతలు. పదవ జత వారు బయలుదేరాలి, ఆలస్యం చేయరాదు. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి యాభై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
ఆడతో అప్ అండ్ డౌన్ అవుతుంది.
నాలుగవ స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ముందు పళ్ళు ఉన్నాయి.
పదవ జత వారు ఆలస్యం చేయరాదు, వచ్చి కాడిగట్టలా.
ఈ జతలో ఎడంవైపు లాగుతున్నటువంటి గిత్త అండి, వైట్ గిత్త, మేకల సరోజమ్మ గారు నాయనవారిపల్లి వారు.
ఆహాహా!
మేకల సరోజమ్మ గారు సీనియర్ మోస్ట్ పశుపోషకులు.
పోరాడాలా చివరి సెకండ్ వరకు.
రెండు వేల ఎనిమిది, తొమ్మిది, పదో సంవత్సరాల్లో సీనియర్స్ విభాగంలో తిరుగులేని ప్రదర్శనలు నిర్వహించారు.
ఆ ఆహా! కేకలు కేరింతలు.
ఈ గిత్తల ఓనర్ అండి మేకల సరోజమ్మ గారు, నాయనవారిపల్లి వారు. ఎక్కడికి వెళ్ళినా కూడా సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతులు కైవసం చేసుకున్నారు ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు సంవత్సరాల్లో.
పదవ జత వారు బయలుదేరావాలి, ఆలస్యం చేయరాదు. సమయం మీకు ఐదు నిమిషములు ఉన్నది.
ఆ తర్వాత కొంతకాలం పశుపోషణ ఆపేసి మళ్ళీ తిరిగి నాలుగు పళ్ళ ఆరు పళ్ళ విభాగంలో పశుపోషణ కొనసాగించి ప్రదర్శనలు ఇస్తున్నారండి మేకల సరోజమ్మ గారు.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో పదవ జత వారు ఆలస్యం చేయరాదు. లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కుమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు బయలుదేరి రావాలా.
ఫస్ట్లో డిసిఎస్ఆర్ బుల్స్ అయోధ్య నగర్ ప్రొద్దుటూరు టౌన్ వారి జత ఉందండి. రెండవ స్థానంలో ఆర్కే బుల్స్ ఉన్నాయి.
సమయం నాలుగు నిమిషాలు. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి వెనుకబడి నాలుగవ స్థానానికి యాభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రవి గారు హాయ్ అండి.
అటు చివరికి వెళ్లి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి యాభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు.
లవ్లీ చందు గారు హాయ్. కాటమరాజు గారు హాయ్.
అనా పదో జత వారు ఆలస్యం చేస్తున్నారు.
ఇది కేటగిరీ కాదు బో, ఆరు పళ్ళ విభాగం
ఆహా! సమయం మూడు నిమిషాలు. వెళ్ళే రౌండ్ పన్నెండవ రౌండ్. ఆహాహా! అలా పదో జత వారు ఆలస్యం చేస్తున్నారు. వచ్చి కాడిగట్టాల.
బ్రో. న్యూ కేటగిరీ విభాగానికి ఆర్కే బుల్స్ వారు మాత్రమే రావడం జరిగింది ప్రస్తుతం.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి యాభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో సమయం రెండు నిమిషాలు. ఆహాహా! అలా పదో జత వారు బయలుదేరావాలా, వచ్చి కాడిగట్టాలా.
ఆరు ఆరు పళ్ళ విభాగంలో మొత్తం పన్నెండు జతలండి డ్రాలో అయితే. పోటీకి మాత్రం పదకొండు జతలు.
పదమూడవ రౌండ్ పూర్తి పూర్తిగా తెచ్చుకోవాలా? పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో యాభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. మూడవ స్థానానికి నిమిషం ఇరవై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రమేశన్న కరయత్ర రమేశన్న సమయం ఒక్క నిమిషం ఉన్నది.
హలో
నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. నలభై సెకండ్లు.
సమయం మీకు ముప్పై సెకండ్లు. సమయము మీకు ఇరవై సెకండ్లు. ఎక్కింది ఛార్జింగ్. సమయం మీకు పది సెకండ్లు, ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది. రైట్ డాక్టర్ ఎవరు పాయింట్లు తీసుకో.
పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకున్నాయండి నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి జత.
అన్న డాక్టర్ శ్రీ బొల్లికొండ రంగనాథ స్వామి ఆశ్రతు కట్టెల అరవింద్ గారు, యాపదిన్నె గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా అండ్ కమాండ్ శ్రీ అసిత్తం నారాయణ స్వామి ఆశ్రతు మేకల సరోజమ్మ గారు, నాయనవారిపల్లి గ్రామం, సింగనమలై మండలం, అనంతపురం జిల్లా వారి జత. వారికిచ్చిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని అనగా నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. అలా పదో జత వారు ఆలస్యం చేస్తున్నారు. లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశ్రతు మోసాని చంద్రశేఖర్ రెడ్డి.